తల మసాజ్ చేయాలంటారా? మెసేజ్ చేయాలంటారా? మసాజ్ చేయాలంటున్నారా? ఓకే. ఓకే. సరే పడుకోండి మరి. సునీసిస్ పడుకోండి, రెస్ట్ తీసుకోండి. 4 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు. కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి. బట్ 2 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ అండి, హైడ్లో ఉండొద్దు. కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి. అక్కలు, చెల్లెలు, అన్నయ్యలు. ఓకే శ్రావ్ సిస్, లైవ్ షేర్ చేసి పడుకుంటా, ఎవరైనా వస్తారు లైవ్కి. Okay sis, okay, thank you. పడుకోండి సిస్సు. 5 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ అండి, హైడ్లో ఉండొద్దు. కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. హైడ్లో ఉండొద్దు. 4 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు. కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. 4 మెంబర్స్ అయితే హైడ్లోనే ఉంటున్నారు. ప్లీజ్ అండి, హైడ్లో ఉండొద్దు.
ఆ? పోయింది వర్షం. షేర్ చేశా సిస్సు, బాయ్. ఆన్లోనే పెట్టి పడుకుంటానా? ఓకే సిస్సు, ఓకే బాయ్, పడుకోండి. 2 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండద్దు, కామెంట్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది ప్లీజ్ అండి, హైడ్లో ఉండద్దు. చాలా మంది వస్తున్నారు పోతున్నారు తప్ప కామెంట్ చేయట్లేదు, లైక్ రావట్లేదు.